ఇప్పుడు మీరు కొత్త పరస్పర విరుద్ధమైనటువంటి ఒక అంశం చెప్తున్నారు.
ఎస్,
ఇప్పుడు అంటే మీరు చెప్పే ప్రకారం ఉగాది ఎప్పుడు బిగిన్ అవ్వాలి? నవంబర్లో బిగిన్ అవుతుందా?
నవంబర్ బిగిన్ అవ్వాలి.
మరి ఇప్పుడు జరిపే ఉగాది ఏంటి?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
దీనికి ప్రామాణికత మన దగ్గర ఏముంది?
హండ్రెడ్ పర్సెంట్ దగ్గర ఉంది. మరొక డిబేట్లో పుస్తకాన్ని నేను అథెంటిక్గా చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు మనం
నీకు నక్షత్రాల్లో కృత్తికా నక్షత్రం ప్రథమమైనప్పుడు నువ్వు అశ్విని ప్రమాణంగా తీసుకుంటారు మీరు.
అంటే అందరికీ అదే మొదటి నుంచి అదే చెప్తున్నారు కదా, అశ్విని నుంచి అశ్విని నుంచి ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు వరుసగా.
అంటే ఇక్కడ ఇక్కడ నే నేటి అధునాతన జ్యోతిష్యులకి గ్రంథ పరిజ్ఞానం లేకపోవడం, గ్రంథ పరిశీలన చేసేటువంటి అవకాశం లేకపోవడం, డేటాబేస్ని ఎంటర్ చేసుకుని పంచాంగాలు రెడీ. ఈ రోజున మన భారత కాలమాన పంచాంగం ఏదైతే ప్రభుత్వ పంచాంగం కూడా ఉందో, ప్రభుత్వ పంచాంగం ప్రకారం చెప్పనండి ఆ సిద్ధాంతుల్ని. మన కార్తీక మాసంతో ఎందుకు ఉగాది ఆరంభం కాలేదని నాలుగు డివిజన్లు చేస్తున్నారు. నాలుగు ఏది? ఒక రాశిని ఒక మూడు నెలలు ఒక పార్ట్, మూడు నెలలు ఒక పార్ట్, పన్నెండు మాసాలు తీసుకొస్తున్నారుగా.
అవును,
మరి జనవరి ఫస్ట్ వచ్చేసరికి ఇదే సోకాళ్ళు జ్యోతిష్యులు మరి ఎందుకు రాశి ఫలాలు ముందుగా చెప్తున్నారు బయటికి? చెప్పకూడదుగా. ఒక సంవత్సరం ముందే పంచాంగాన్ని ఎందుకు రిలీజ్ చేస్తున్నారు? చేయకూడదుగా. అదే నవంబర్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు పంచాంగాల్ని? కాబట్టి ఇక్కడ ఇది పరస్పర విరుద్ధం కాదు, చర్చించాల్సిన అవసరం ఏర్పడింది ఇప్పుడు. ఈ ఇది చరి చర్చ చర్చించక ఇది చర్చించకపోతే భవిష్యత్తులో ఇప్పటికే జ్యోతిష్యులపై మనుగడ లేదు, రాబోయే కాలంలో జ్యోతిష్యులకి మనుగడ లేకుండా పోద్ది.
ఖచ్చితంగా డిబేటబుల్ ఇష్యూ. మీరు కొత్త నిజమా
నడుస్తున్నటువంటి చరిత్రలో మార్పులు తీసుకుని రావాలి. నేను చెప్పింది అబద్ధం కాదు, అథెంటిక్ అథెంటిక్గా చెబుతున్నాను. కృత్తికా నక్షత్రంతో ప్రారంభమైనటువంటి కార్తీక మాసమే మనం ఉగాదిని ఆరంభించుకో ఉగాది ఆరంభమైనట్లుగా భావించాలి. ఒక ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఒక ట్రైన్ సిక్స్ థర్టీకి ట్రైన్ ఉందంటే మనం ఆరు ఇరవైకి వెళ్తే కుదురుతుందా? వాడు ఎందుకు మనకు ఇస్తాడు ఒక అరగంట ముందు స్టేషన్లో ఉండడని?
ఎట్లా కుదరదు?
ఫ్లైట్ వెళ్ళి ఒక గంట ముందు ఎందుకు ఉండమంటారు? అటు ఇటు కాదు. కాబట్టి మనం ఉగాది నుంచే మనం మానసికంగా రాబోయేటువంటి కాలాన్ని మనం ప్రిపరేషన్ చేసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చారు, కానీ ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవటం లేదు.
ఇప్పుడు మీరు చెప్పే ప్రకారం నాలుగు ఐదు నెలలు వ్యత్యాసం వస్తూ ఉంది పూర్తిగా.
ఎస్ ఎస్
తెలుగు సంవత్సరం బిగిన్ అవ్వడానికి కూడా మరి ఉగాదితోటి మనం బిగిన్ చేస్తున్నాం కదా.
ఇక్కడ కార్తీక మాసం ఈశ్వర సం శ్రీ శ్రీ మహావిష్ణు శ్రీ ఈశ్వరులకి ఇష్టమైనటువంటి మాసం. కార్తీక మాసంలో వచ్చేటువంటి క్రతువులు కానీ, శిష్టాచారాలు కానీ, వ్రతాలు కానీ, ఇష్టలు కానీ నీకు ఎక్కువగా ఉంటాయి చూడండి ఎక్కడైనా సరే. అంత పవర్ఫుల్ మాసాన్ని బ్రహ్మ కాలమాన ప్రకారంలో బ్రహ్మే ఇచ్చాడండి, నేను ఒకటండి.
బ్రహ్మ వైశంపాయన చరిత్ర మనం చూడాలి, బ్రహ్మ పురాణం చదవాలి. బ్రహ్మ పురాణ అంతర్గత రహస్యాలు చదవనప్పుడు కార్తీక మాసం ఎందుకు ఉగాది కాకూడదో నిర్ధారణ చెప్పాలి. అంత ఓపిక ఎక్కడుందండి? అంత సమయం ఎవరికి ఉంది? మాకంటే పిచ్చోళ్ళం కాబట్టి ఇద్దరు లేచి గ్రహాల మధ్య తిరుగుతాం కాబట్టి మాకు అదే పుస్తక భాండాగారంలో కూర్చుంటాం కాబట్టి ఒక్కో పాయింట్ రాసుకుంటూ కూర్చుంటాం. చినిగిన చొక్కా అయినా తొడుక్కో,
మంచి పుస్తకం కొనుక్కో
ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నది నాకు ఒక ప్రముఖ జ్యోతిష్యుడితో నేను కాంటాక్ట్ అయినప్పుడు నా జీవిత అనుభవం.
కొనుక్కో
ఒక ప్రముఖ జ్యోతిష్యుడికి నేను హైదరాబాదు కట్టుబట్టలతో హైదరాబాద్ వచ్చాను. నేను భార్య పిల్లల్ని తీసుకొని నేను హైదరాబాదులో సస్టైన్ కాగలుగుతానా కాలేనా అని ఒక జ్యోతిష్యుడు ఒక లైవ్ కాల్లో క్వశ్చన్ వేశాను. నాలా వేష్టిక దోషం అంటే ఏంటండి అని. ఆయన వెంటనే ఆ మహానుభావుడు, పంచాంగకర్త, ప్రముఖ సిద్ధాంతి, నాలావేష్టిక దోషం నక్షత్రానికా గ్రహానికా రాశికా అని అడిగాడండి.
అంత లోతుగా చూశాడు ఆయన.
నమస్కారం అండి, మంచిదని ఫోన్ పెట్టేశాను నేను. అప్పుడు నాకు ఎస్ హైదరాబాదులో ఇలాంటి జ్యోతిష్యులు ఉన్నారా అనిపించి అక్కడ నుంచి నాకు తెలుగు బుక్ హౌస్ నా క్లాస్మేట్ ఆయన పుస్తకాలు తన దగ్గర ప్రతి పుస్తకాన్ని ఈరోజు నాకు ఇస్తాడు. మూలాలు కొనిపెట్టాడు. ఒక రకంగా చెప్పాలంటే నా జీవనోపాధికి నిలబెట్టినటువంటి తొలి ఆప్తమిత్రుడు తెలుగు బుక్ హౌస్ కోటి సెంటర్. కాబట్టి ఇక నాకు ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యపైన పుస్తకాలు కొంటూ ఇప్పుడు ఆరు లక్షల పుస్తకాలు కొన్నాను నేను. నా ఆస్తి ఆరు లక్షల పుస్తకాలు.
అంత లైబ్రరీ ఉంది మీ దగ్గర.
హండ్రెడ్ పర్సెంట్ దక్షిణ భారతదేశంలో నాదే పెద్ద లైబ్రరీ ఆస్ట్రాలజీ సంబంధించి. తాళపత్ర గ్రంథాలు నా దగ్గర ఉన్నాయి. జ్యోతిష్యుడికి ముందు కావాల్సింది గణాంకాలు. అది ఈరోజు ఎంతమంది లెక్కేసుకోవాలి. శబ్దభేదిని తెలుసుకుని ఉండాలి. శబ్దభేది అంటే ధ్యానం, మనస్సు, ఏకాగ్రతలో మన దగ్గరకు వచ్చే వ్యక్తి ఏ సమస్యతో వచ్చాడు అది గుర్తించాలి. శబ్దభేది. ఎస్, ఇది మనకు రామాయణంలో తొలి అంకంలోనే కనపడుతుంది.